పిండే యాపిల్ కథ ఏంటిది బాబాయ్?
నాకు ఈ చాలా పిండి యాపిల్ ఉంది చూసావా, అది భలే ఇష్టం. అది భలే ఇష్టం. మనమేమైనా ఇక్కడ ఏమైనా హైదరాబాద్ వచ్చినప్పుడు కూడా మాదా కవళమే. ఏంది మాదా కవళం అంటే తెలుసా? ఈ అంటే అడుక్కునే పరిస్థితి.
అయ్యో అయ్యో,
అమ్మా మాదా కవళం తల్లే అని అంటే అమ్మా మాతా కవళం ఏంది అంటే సాయం కవళం అంటే ముద్ద అమ్మా అని.
కవలం ముద్ద.
అట్లా మాదా కవళం మాదా కవళం అంటే అట్లా ఉండేది. అయ్యి సీసు గూడలో ఉండేది అనమాట ఫ్రూట్ షాప్ వాడు. అమ్మ బడ బల్లిగుండే అమ్మ ముందు చూస్తూ ఉండేవాడిని, ఎంత అని అనేవాడు.
తీసుకునే వాళ్ళలాగా
ఆ 40, 50, 70 చెప్పేవాడు. వాడు అమ్మ వాడు 40 రూపాయలు అంటే నాకు 2 రోజులు పోయిద్ది. ఏంది 2 కేజీలు బియ్యం 3 కేజీలు బియ్యం తెచ్చుకున్నాం కానీ పచ్చడి వేసుకుని తిన్నా కానీ సరిపోయిద్ది. సర్లే
ఎప్పటికో ఒకప్పుడు కొంట తింటా,
ఇప్పుడు అది కూడా లేదు, ఇకను ఏమి లేదు, తినాలన్న ఆలోచన లేదు, ఏమి లేదు.
అది లేదు.
ఏందో అట్లా ఇది. కానీ చేరుకోవాల్సిన ఎత్తులు ఇంకా ఉన్నాయి, చేరుకోవాలి.